తెప్ప మీద పెట్టి తిరిగినాక
విజయం విద్యా సంస్థల తేజామూర్తి గారి పాట 4,25,000. గొప్ప మహాలడ్డు ప్రసాదం. వినాయక స్వామి వారి చెంత 21 రోజులు ఉండిన లడ్డు మహాప్రసాదం, స్వామివారి ప్రసాదం.
జారి పడతా ఉంది. పడేటప్పుడు కాలు కడితే మీ పక్క జరిగిపోతుంది. కానీ 4,25,000 ఒకటోసారి.
25,000. తేజామూర్తి గారి పాట 4,25,000. పాటదారులు ఉత్సాహంగా పాల్గొన్నారు. అదేవిధంగా ఉత్సాహంలో పాట పాల్గొని మీ ప్రతి పైసా స్వామివారికే చెందుతుంది. ఆ యొక్క మహాలడ్డు ప్రసాదంను 10 మందికి స్వామివారి తీర్థ ప్రసాదంగా భావించి పంపిణీ చేయవచ్చు. దయచేసి
డిపాజిట్ కట్టకపోయినా కూడా పాడొచ్చు అని చెప్పిన
పాటదారులకు విజ్ఞప్తి, మీరు డిపాజిట్ చెల్లించినా పాటలో పాల్గొనవచ్చు, చెల్లించకపోయినా పర్వాలేదు.
చెల్లించుకోవచ్చు మళ్ళా.
తేజామూర్తి గారి పాట 4,25,000. తేజామూర్తి గారి పాట 4,25,000. ఇంకెవరన్నా పాడే వాళ్ళు ఉన్నారా? పాట పాడేవాళ్ళు అందరికీ, పాట పాడిన పాటదారులకు అందరికీ ధన్యవాదములు. సత్కరించవలసిందిగా ఎమ్మెల్యే గారిని కోరుతున్నాం. లడ్డు పైన పెట్టాలి, లడ్డు పైన పెట్టాలి. మాలే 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 లడ్డు పైకి పెట్టాలా? మన లడ్డు అన్న పైన పెట్టాలి.
గణేష్ మహారాజ్ కే గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్.
అరే కానీ
సార్ సార్ ఇక్కడ చూడండి సార్, సార్ ఒకసారి చూడండి సార్, సార్ ఒకసారి చూడండి సార్, సార్ చాలు చాలు ఇంకా. Okay okay sir.
Laddu కూడా లోపల.